ప్రభుత్వ నియమ నిబంధన విరుద్ధంగా కాలేజీ జూనియర్ కళాశాలలో సమ్మర్ క్యాంపుల పేరుతోని క్లాసులు నిర్వహిస్తున్నారని పలు విద్యార్థి సంఘ నాయకులు ఆ కాలేజీ జూనియర్ కళాశాలను సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా కాలేజీ జూనియర్ కళాశాల చైర్మన్ శ్యామ్ సుందర్ రెడ్డి కులం పేరుతోని దూషిస్తూ నానా బూతులు తిట్టడం జరిగింది. ఎలాంటి అనుమతులు లేకుండా ఒకే పర్మిషన్ మీద మూడు బ్రాంచులు నడిపిస్తూ అక్రమంగా తల్లిదండ్రులను విద్యార్థులను మోసం చేస్తూ కళాశాల నిర్వహిస్తున్నటువంటి కాలేజీ జూనియర్ కళాశాలను పర్మిషన్ రద్దు చేసి యాజమాన్యంపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని వామపక్ష బహుజన విద్యార్థి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ ధర్నాలో ఏఐఎస్బి రాష్ట్ర కార్యదర్శి ఎంఏ హకీం నవీద్, ఏబిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు మంద నరేష్, బీఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు బొట్ల మనోహర్, టీఆర్ఎస్పీ జిల్లా అధ్యక్షులు బైరపాక ప్రశాంత్, స్వేరో స్టూడెంట్ యూనియన్ జిల్లా అధ్యక్షులు Marapalli Manoj, Prithviraj, M S F university incharge Srinath తదితరులు పాల్గొన్నారు.
నా పేరు గడ్డం నాగార్జున. నేను ఏఐఎఫ్డిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, హనుమకొండ జిల్లా. హనుమకొండ జిల్లాలో ఉన్నటువంటి హసన్పర్తి మండలంలో ఉన్నటువంటి కాలేజీ జూనియర్ కళాశాల ప్రభుత్వ నియమ నిబంధనల వ్యతిరేకంగా సమ్మర్ క్యాంపులు పెట్టి అధిక ఫీజులు వసూలు చేసి క్లాసులు నిర్వహిస్తున్నారని చెప్పి బీఎస్ఎఫ్ జిల్లా నాయకత్వము ఈ కళాశాలను పర్యవేక్షించడం జరిగింది. ఆ సందర్భంగా వాస్తవానికి క్లాసులు నిర్వహిస్తున్న తేలి మరి క్లాసులు నిర్వహించొద్దని చెప్పి బీఎస్ఎఫ్ నాయకులు మనోహర్ గారు ఆ చైర్మన్ అడిగితే ఒక ఎస్సీ ఎస్టీ బీసీ అని చూడకుండా ఒక రెడ్డి అహంకారంతో ఒక విద్యార్థి ఒక విద్యార్థి సంఘాన్ని నాయకుడిని దురుసుగా మాట్లాడడం జరిగింది. చాలా సిగ్గుచేటు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నడిపిస్తున్నటువంటి జూనియర్ కళాశాలను తక్షణమే సీజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ కళాశాల జూ కాలేజీ జూనియర్ కళాశాలకు ఒకటే పర్మిషన్ ఉంటుంది. కానీ ఈ కాలేజీ కాలేజ్ జూనియర్ కళాశాల రెండు మూడు బ్రాంచ్లు నిర్వహిస్తూ ఉన్నారు. అయినా కూడా డిఐఓ ఉన్నటువంటి గోపాల్ గారు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండి వీళ్ళక్కడ లోపాయికార ఒప్పందం చేసుకొని ఒక ప్రైవేటు కళాశాల యజమా యజమాని అసోసియేషన్కి లోపాయికార ఒప్పందం చేసుకొని డిఐఓ పట్టించుకోలేని పరిస్థితి ఈ హన్మకొండలో నెలకొన్నది. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వము సానుకూలంగా స్పందించి ఈ కళాశాలను మూసివేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఒక ఎస్సీ విద్యార్థి సంఘ నాయకుడి మీద దురుసుగా ప్రవర్తించినటువంటి శ్యామ్ సుందర్ రెడ్డి పైన మరి ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాల్సిన అవసరం ఉంది. లేని పక్షంలో అన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన దిగుతాం. ఖబర్దార్ శ్యామ్ సుందర్ రెడ్డి తక్షణమే స్పందించి మా యొక్క విద్యార్థి సంఘ నాయకులకి క్షమాపణ కోరాలి. లేకుంటే బిడ్డ నీ అంతు చూస్తాం, రోడ్డు మీద గుంజుతాం. విద్యార్థి సంఘ నాయకులు అంటే ఏదో మేము చూపిస్తాం బిడ్డ. నువ్వు అసోసియేషన్ అసోసియేషన్ ధైర్యం చూసుకొని ఎగురుతున్నావా, డిఐఓ ధైర్యం చూసుకొని ఎదురుతున్నావా, మేము తెలుస్తాం, విద్యార్థి సంఘాలే చూపిస్తాం బిడ్డ. మరి చైర్మన్ గారు తక్షణమే స్పందించాలి. లేకుంటే వెను వెంటనే మేము ఈ విషయాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖబర్దార్ జూనియర్ కళాశాల యాజమాన్యం.